Kommineni శ్రీనివాస్కి బెయిల్ రాలేదు. బెయిల్ రానంత వరకు కూడా Kommineni శ్రీనివాస్ వృద్ధుడు, 70 ఏళ్ళ వయసున్న వ్యక్తి, సీనియర్ జర్నలిస్టు, అమాయకుడు, సౌమ్యుడు, అతనంత మంచివాడు ఇంకెవడో లేడని చెప్పేసి అని మాట్లాడిన వీళ్ళు నేను Kommineni శ్రీనివాస్ బయటికి రాగానే సడన్గా Kommineni శ్రీనివాస్ అత్యంత బలవంతుడు, ప్రభుత్వం అతని కోసం ఏకంగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది వీళ్ళే, కానీ వీళ్ళ ప్రచారం చేసే ఇది మాట. Kommineni శ్రీనివాసు ఏం ప్రశ్నించాడు అక్కడ? ఈ రోజైనా సరే Kommineni శ్రీనివాసు ఒక ప్రజలకు పనికొచ్చే డిబేట్ ఒక్కటంటే ఒక్కటి చేసేటే చేయలేదుగా. ప్రశ్నించేతనికి అంత ఫేము అంత నేము లేదు కదా. ఏంటి Kommineni శ్రీనివాస్ అంటే సాక్షికే పరిమితం అండి. ఒకవేళ ఎప్పుడైనా ఒక డిబేట్లో మాట్లాడాలంటే చేతిలో పేపర్ లేనిదే కెమెరా వైపు చూస్తూ ఒక 10 నిమిషాల పాటు ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల గురించి కానీ ప్రభుత్వ పాలసీల గురించి కానీ ఏ రోజైనా మాట్లాడగలిగాడా? ఇప్పుడైనా మాట్లాడగలుగుతాడా? జస్ట్ ఊరికే నోట్లోంచి 4 పదాలు రావాలన్నా సరే ఒక స్లిప్ చేతిలో అక్కడ దాకా ఎందుకండి? ఆ కృష్ణరాజు అన్ని వ్యాఖ్యలు చేశాడు కదా. తర్వాత డిబేట్లో అంటే తర్వాత రోజు డిబేట్లో Kommineni శ్రీనివాసు క్షమాపణ చెప్పాడు కదా. ఆ క్షమాపణ చెప్పే స్క్రిప్ట్ కూడా ఒక చిన్న పేపర్లో రాసుకొని వచ్చి చేతిలో పట్టుకొని అందులో ఉన్నది ఉన్నట్టుగా చదివిస్తుడు. ఏమి అంత పెద్ద జర్నలిస్ట్ అని చెప్పేసి అని, వయసులో పెద్దవాడేమో కానీ అనుభవం ఉందంతే. కానీ స్టిల్ ఇవాళకి చెప్పగలుగుతా, Kommineni శ్రీనివాసు చేతిలో పేపర్ లేనిదే మాట్లాడలేడు. డిబేట్లు వేరే, డిబేట్లు అంటే పక్కన ప్యానల్లో కూడా జూమ్ అని జూమ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎదుటి వ్యక్తి ఉంటాడు కాబట్టి ఫ్లోలో మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదో కంటిన్యూ అయిపోతున్నాడు. కానీ లేకపోతే ఇండివిజువల్గా ఆ Kommineni శ్రీనివాసు పట్టుమని 10 నిమిషాల పాటు చేతిలో పేపర్ లేకుండా మాట్లాడగలట? పట్టుమని 10 నిమిషాలు వద్దు, 2 నిమిషాలు మాట్లాడలేడు. మీరు సీనియర్ జర్నలిస్టు, పెద్ద తోపుతురం ఖాను, ప్రభుత్వాన్ని ప్రశ్నించేసాడు. అయ్యి బాబోయ్, ప్రభుత్వాన్ని Kommineni శ్రీనివాస్ ప్రశ్నించేయడమే. 300 వస్తాయి వర్షకు 300. సాక్షిలో అప్లోడ్ చేస్తే వీడియో యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తే 300 మంది చూసేస్తారు. Kommineni శ్రీనివాస్ జరిపే ఏ డిబేట్ అయినా చూడండి, పట్టుమని 10 నిమిషాలు పోయిన పాపం లేదు. ఇక్కడికి వచ్చి మనం భజన, పైగా అనన మాటలు అన్నారని చెప్పేసి ఆపాదించేయడం ఒకటే. కాస్త ఇది ఉండాలండి, సిగ్గు శరం అనేది జన్మకు రాదేశ్వర. నిన్న మొన్నటి వరకు సాక్షి యాజమాన్యం ఖండించింది. దానికి ఆ వ్యాఖ్యలకి, అంటే కృష్ణరాజు చేసిన వ్యాఖ్యలకి మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అనే కదా మాట్లాడారు. ఇవాళ చేయని వ్యాఖ్యలు అనేది మాట్లాడుతున్నారు. బెయిల్ వచ్చిందనా? బెయిల్ మాత్రమే ఇచ్చారండి, కేసు కొట్టేలేదుగా.
ఆ వ్యాఖ్యలు చేయలేదు, అలాంటి వ్యాఖ్యలు ఏవి కూడా సాక్షిలో రాలేదని చెప్పేసి కేసు కొట్టేలేదుగా. జస్ట్ బెయిల్ మాత్రమే ఇచ్చారు. బెయిల్ ఇచ్చినంత మాత్రాన Kommineni శ్రీనివాస్ సుధపూస అయిపోతాడా? చేయని వ్యాఖ్యలా? వీళ్ళు చూడండి, మహిళల్ని ఎంత నీచాతి నీచంగా కించపరచాలో అంత నీచాతి నీచంగా కించపరిచి, పైగా వాళ్ళు బెయిల్ వస్తే సన్మానాలు సత్కారాలు సుధపూస అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. పైగా చేయని వ్యాఖ్యలంట. మనం ఏం మాట్లాడడం నిన్న మాట్లాడదాకా ఆ వ్యాఖ్యలు మేము సమర్థించము, ఖండించేస్తున్నాము అని మనం మాట్లాడాం కదా. సరేనే, Kommineni శ్రీనివాస్ పైన కేసు పెట్టారు. ఎందుకు పెట్టారని అడుగుతున్నారు కదా. అతను మాట్లాడినప్పుడు ఒక పాత్రికేయుడిగా ఉండి నవ్వాడు. నవ్వడం కూడా తప్పే. ఎంకరేజ్ చేసాడు ఒక ప్రాంత ప్రజల్ని, ఒక ప్రాంతంలో ఉండే మహిళల్ని వేశ్యలు అని సంబోధిస్తుంటే పాత్రికేయుడిగా ఉండి, జర్నలిస్టుగా ఉండి ఆ డిబేట్ నిర్వహించేది కొమ్మినేనే కదా. కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎవరిదే? అర్థమైనా? ఇప్పుడు ఉదాహరణకి చూడండి, మనం వాట్సాప్ గ్రూపులు ఉంటాయి. అందులో ఏదైనా ఏదైనా ఒక సంఘటన జరిగింది అనుకోండి, ఏదైనా కేసు అయింది అనుకోండి, అందులో అడ్మిన్ కూడా బాధ్యతలే. పోలీసు వారు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు కదా, మీ గ్రూపుల్లో ఎలాంటి సంఘటనలు జరిగినా, ఏదైనా ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఏదైనా జరిగినా సరే గ్రూప్ అడ్మిన్ కూడా బాధ్యత వహిస్తారని చెప్పేసి అని మాట్లాడుతూ ఉంటారు కదా. ఇది కూడా అలాంటిదే. ఆ డిబేట్ నిర్వహించేది ఎవరు? Kommineni శ్రీనివాస్. ఏం చేయాలి అప్పుడు? కృష్ణరాజు, నువ్వు మాట్లాడే మాటలు తప్పు, అలా మాట్లాడకూడదు మహిళలను ఉద్దేశించి, నేను దీన్ని ఖండిస్తున్నాను. ముందు మీరు మాట్లాడిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వెనక్కి తీసుకొని మహిళలకు మీరు క్షమాపణ చెప్పండి, ఆ తర్వాత మనం డిబేట్ కంటిన్యూ చేద్దామని చెప్పేసి అని ఆపి ఉంటే బ్రహ్మాండంగా ఉండేది. ఆపలా, నవ్వాడు, నవ్వి దాన్ని కంటిన్యూ చేసాడు. బాగోదేమో అని ఒక మాట అన్నారు కానీ దాన్ని కంటిన్యూ చేసాడు. కంటిన్యూ చేయకూడదు, సరే చేస్తే చేశారు. అది ఎవడో చూడాల. ఆ లైవ్ డిబేట్ సాధారణంగా Kommineni శ్రీనివాస లైవ్ డిబేట్లు ఎవడు చూడడు, మేము కూడా చూడలేదు దాన్ని. ఆ తర్వాత ఏం చేశారు, ఇది ఏదైతే వేశ్యల రాజధాని అని చెప్పేసి అన్నాడో దాన్ని సపరేట్గా ఒక 8 నిమిషాల పాటు కట్ చేసి మళ్ళీ సాక్షి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశారు. అప్పుడు కదా మేము చూసింది. హెడ్లైన్ తమ్ముళ్ళు కూడా అదే పెట్టారు, దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని చెప్పేసి సాక్షి గారు తమ్ముళ్ళు పెట్టారు. అలాగా మీరు పెట్టిన తమ్ముళ్ళు కూడా అదే కదా. అప్పుడు జనం చూసారన్నమాట, ఏంట్రా బాబు డైరెక్ట్గా ఒక ప్రాంతాన్ని ఉద్దేశించి ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నారో, ఏకంగా తమ్ముళ్ళే పెట్టేశారు అని చూస్తే అప్పుడు డైరెక్ట్గా అందులోనే ఉంది కదా. మీరు సపరేట్గా ఒక 8 నిమిషాలు వీడియో కట్ చేసి పెట్టారు కదా అక్కడ.
కావాలని, అంతేనా? కావాలని ఉద్దేశపూర్వకంగా మనం ఒకటి చేత కొన్ని వ్యాఖ్యలు చేయించి దాన్ని ఖండించకుండా మళ్ళీ దాన్ని సపరేట్గా ఒక వీడియోలాగా కట్ చేసి దాన్ని అప్లోడ్ చేశారంటే కావాలని అప్లోడ్ చేసినట్టు కదా. ఏది చెయ్యని వ్యాఖ్యలు మీ ముఖాన్ని తుప్పుకుని అందరూ ఉమ్మేశారు కదా. అయినా సరే మనం ఇంకేడక్క సిగ్గు శరం లేకుండా మన నోటుకు వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడుతుంటే మిమ్మల్ని ఏమనాలి ఈశ్వర్? అసలు మీరు ఒక జర్నలిస్టు, ఇవాళ నువ్వు కూడా నీతులు చెప్తున్నావు, నువ్వు అంతకంటే ఎక్కువ మాట్లాడావు. ఒకటి బాగా గుర్తుపెట్టుకో, Kommineni శ్రీనివాస్ ఏమి తోపు కాదు, తురుము కాదు.